అయితే ఇగో ఈరోజు మన ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి తానూరు మండల ముగిలి గ్రామంలో ఉన్న సర్పంచ్కు గ్రామస్తులందరూ, వీడీసీ మెంబర్లు, పెద్దలు, అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు అందరు కలిసి ఇగో ఇవాళ సన్మానం చేసిందన్నమాట. అవు ఎందుకని అనుకుంటున్నారా? అయితే ఇక ఐదు సంవత్సరాల కాలం పాటు మంచి సేవలు అందించి ఇక ఈయనతోటి ఇక ఈ సర్పంచ్ పదవి అయిపోతున్నది కాబట్టి ఇక దీనికి వీడుకోలు సమావేశాన్ని నిర్వహించిందన్నమాట. ఇక అందుకే గ్రామంలో ఉన్నటువంటి యువకులు, పెద్దలు, పెద్ద ప్రతి ఒక్కరు వచ్చి ఇక సర్పంచ్ సాబ్ కూడా ఇలా సన్మానం చేసిండ్లు. అంతేకాకుండా ఐదు సంవత్సరాల కాలం పాటు చక్కటి పనిని నిర్వహించి గ్రామాన్ని మంచిగా డెవలప్ చేసిండ్లు. అనేక ఫండ్స్ తీసుకొచ్చి ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక రోడ్లను కానీ, మందిరాలను కానీ, అదేవిధంగా చెట్లను కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ నిర్వహించి మంచిగా ఈ ఊరిని ఒక అలంకరణ రూపంలో తీర్చిదిద్దాలని అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ మన పుండ్లిక్ సార్కు ప్రశంసలు ఇచ్చిందన్నమాట. ఇక అంతేకాకుండా గ్రామంలో చేసినటువంటి డెవలప్మెంట్ చూసి కేంద్ర ప్రభుత్వం కూడా ఆయనకు ఒక అవార్డు ఇచ్చింది, సర్టిఫికెట్ కూడా ఇచ్చింది అన్నమాట. ఇక అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి మహిళలు, పెద్దలు అందరూ ప్రతి ఒక్కరికి పెన్షన్ కావచ్చు, అదేవిధంగా మనకు కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, ఈ విధంగా ప్రతి ఒక్కటి అందించినందుకు ఇగో ఇంత పెద్ద మొత్తంలో జనాలు హాజరై ఆయనకు ప్రేమ ప్రేమానురాగాలు చూపెట్టిల్లన్నమాట. ఇక అందుకే మన పుండ్లిక్ సారు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కలకు ఇగో తన వంతుగా సన్మానం కూడా చేసిండన్నమాట. ఇంకా భవిష్యత్తులో ఖచ్చితంగా రాబోయే కాలంలో దేవుడు మీకు ఇంకా మంచి పదవులు అందియాలని గ్రామస్తులు కోరడం జరిగింది. అంతేకాకుండా ఖచ్చితంగా నేను రాబోయే కాలంలో ఇంకా చాలా ఒకవేళ దేవుడు అవకాశం ఇస్తే నా వంతుగా ఏదైతే అనుభవం ఉందో ఆ అనుభవాన్ని ఇక్కడ ఉన్నటువంటి కొత్తగా వచ్చే యువకులకు పంచుతానని కూడా సర్పంచ్ మాట ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా మన BNS TV channel తరఫున అక్కడ వెళ్ళి ఇక సార్కు సన్మానం చేసినాము. సన్మానం చేసిన తర్వాత ఇక మన BNS TV calendar ఉంటుంది కదా, ఇక క్యాలెండర్ కూడా సార్కు ఇచ్చి శుభాకాంక్షలు చెప్పినామన్న మాట. ఇక ఈ కార్యక్రమంలోనే మన ఎంపీటీసీ లక్ష్మణ్ గారు కూడా పాల్గొనడం జరిగింది.